పత్తి రైతులను వెంటనే, పత్తి రైతులను వెంటనే, పత్తి రైతులను వెంటనే, పత్తి రైతులను చేతగాని ఎంపీ వెంటనే, చేతగాని ఎంపీ వెంటనే జేసీ ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, జేసీ ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, జేసీ ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
గిట్టుబాటు ధర కల్పించాలి. పత్తి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి.
గిట్టుబాటు ధర కల్పించాలి.
పత్తి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి. గిట్టుబాటు ధర కల్పించాలి. గిట్టుబాటు ధర కల్పించాలి. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
రైతులను పండించిన పంటకు పండించిన పంటకు పండించిన పంటకు పండించిన పంటకు
సీఎం చేతగాని సీఎం, చేతగాని సీఎం, చేతగాని ఎంపీ, చేతగాని ఎంపీ, చేతగాని ఎంపీ. పత్తి రైతులను వెంటనే, పత్తి రైతులను వెంటనే, పత్తి రైతులను వెంటనే, పత్తి రైతులను వెంటనే, పత్తి రైతులు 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 వెంటనే, పత్తి
పండించిన పంటకు పండించిన పంటకు పండించిన పంటకు పండించిన పంటకు పత్తి రైతులు వెంటనే పత్తి రైతులు వెంటనే పత్తి రైతులు వెంటనే పండించిన పంటకు పండించిన పంటకు పండించిన పంటకు పండించిన పంటకు
C M C M C M C M C M C M C M C M C M C M C M C M C M C M C సీఎం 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 జేసీ నాయకత్వం, జేసీ నాయకత్వం, జేసీ నాయకత్వం. రైతులను వెంటనే, రైతులను వెంటనే, రైతులను వెంటనే, పత్తి రైతులు.
పండించిన రైతులు వెంటనే, పత్తి రైతులు వెంటనే, పత్తి రైతులు వెంటనే, పత్తి రైతులు వెంటనే.
నిద్రపోతున్న అధికారులు, నిద్రపోతున్న అధికారులు, నిద్రపోతున్న అధికారులు, నిద్రపోతున్న ఎమ్మెల్యేలు, నిద్రపోతున్న ఎమ్మెల్యే. కొద్దిగా సైడ్
మనం అవతల యువతలు వద్దాము.
ఎవరున్నారా ఆఫీసర్లు?
మనం అవతల పోదాం.
మీరు అవతల కొండ.
సీసీఐ సీసీఐ ఎవరున్నారు?
సార్ వచ్చినారు సార్ రెండు మూడు సార్లు. ట్రాన్స్పోర్ట్ వాళ్ళు వేయలేదని ఇప్పుడు కూడా మాట్లాడాను సార్ నేను. మాట్లాడితే బిడ్డింగ్ పొద్దు అయితే
ఇప్పుడు మేము బిడ్డింగ్ గురించి మాట్లాడడంలే, బిడ్డింగ్ గురించి మాట్లాడడంలే, దీని గురించి మనం ఎవరు ఇది చేసేది? ప్యాంప్లెట్ ప్రభుత్వం వేసింది. దీని ప్రకారం బిడ్డింగ్ అయినా కానీ మేమేం చేయాలా? మేము అడిగేది పోయిన సంవత్సరం కాటన్ ఉంది, ఈ సంవత్సరం కాటన్. దీంట్లో ఏమేమి పెట్టినారు క్లాసులు? ఒక క్వింటాల్ కొంటామా? దీని ప్రకారం అయితే ఒక క్వింటాల్ కొంటామా చెప్పండి. ఏం చెప్తున్నాడు? ఇది ఈ దిగువ నాణ్యత ప్రకారం పాటించి మద్దతు ధర పొందగలరు అంట. ఇవన్నీ ఉంటే లేనిటి ఏం చేయాలా? మీరు ఇన్ని క్లాసులు పెట్టినారే, ఒకటి రెండు కాదు, చూడండి ఎన్ని క్లాసులు ఉన్నాయో. దీని ప్రకారం ఉంటే కొంటారంట. దీని ప్రకారం మీరు ఒక క్వింటాల్ కూడా లేదు. ఒకవేళ దీని ప్రకారం ఉండేవాడు ముందే పోయి అమ్ముకుంటాడు. అది కాదు పద్ధతి. ఏమి చేస్తారో చెప్పండి. మీరు మేము పోయినాం చేసినామంటే కాదు.
మీ ప్రకారం ఉండే మీకు మేము పది పది ఎకరాలు పదహైదు ఎకరాలు చేనులు ఇస్తాము. రేపు సంవత్సరం పండించి ఇవ్వండి అట్లా మీరే మేము ట్రాక్టర్లు కూడా పంపిస్తాం మీకు.
పండించి
సేద్యాలు చేసేకి ట్రాక్టర్లు కూడా పంపిస్తాం, మీరే సేద్యం చేసి మేము ట్రాక్టర్లు
ముందు సీసీఐని పిలిచాయా? సీసీఐని పిలుచు.
ఆఫీసులో ఆఫీస్ పెట్టినారు, ఇంతవరకు ఒకరు స్పందించడం
ఇస్తాం.
అయితే ఒక అసలు
లేదు.
పత్తి గింజలు పెట్టి పండించి
ఆఫీసులే స్పందించేలే ఏమేలే.
తెలంగాణలో మలకపోయిన రైస్ తీసుకున్నారు, మలకపోయిన వడ్లు.
సైతుకిండి
ఒక్క ఆఫీసు స్పందించడు.
తెలంగాణలో తీసుకున్నట్లు మార్కెటింగ్ యార్డులు కొని మీరు పెట్టుకోండి, మేము వద్దన్నాం.
ఇక్కడే బోర్డు ఉంది, తీసే బోర్డు ఉంది కానీ ఒక్కరు లేరు.
ఈ ప్రకారం నువ్వు పండిస్తావా? ఈ ప్రకారం ఉంటే కొంటామంటే ఎట్లయితుంది ఇది?
మీరే పండిండి.
ఇప్పుడు పని ఉండేది తీసుకోండి. తెలంగాణలో మొలకలు వచ్చిన ఓట్లు కూడా తీసుకున్నారు. ఇప్పుడు మేము చెప్పేది ఏమంటే ఏపీ గవర్నమెంట్ కొని మీ మార్కెటింగ్ యార్డులు డంప్ చేసుకోండి, దాని తర్వాత ఎవరికైనా అమ్మండి, మేము వద్దండి. మార్కెట్ మాకు సీసీ వాళ్ళని పిలిపిండి. మీరేం చేస్తారు? నువ్వు నామ మాత్రం
తీసేవాళ్ళే
మీ ప్రెసిడెంట్కు సాయంత్రం అయితే లెక్కిస్తావు, అది నాకు తెలుసు.
తీయాల్సిందే, లేకుంటే ఎట్లా?
వద్దు అవన్నీ వద్దు. సీసీ వాళ్ళు రమ్మన్నాడు, ఫోన్ చేయండి. నీకు తెలియదు నంబరు.
లేదు సార్, మాట్లాడాను సార్ ఇప్పుడే.
ఏ రమ్మనే,
మాకు పిలిచండి, ఇప్పుడు పిలిచి మాట్లాడండి.
ఫోన్ చేసి సార్కి
సార్ వాళ్ళు స్పందించని స్పందించడం లేదు.
వాడితో మాట్లాడలే.
సీసీఐ ఆఫీస్ పెట్టుకుని కనీసం ఒక టేబుల్ లేదు, రైతులకు కనీస సౌకర్యాలు కూడా లేవు ఇక్కడ.
వాడు ఏమంటాడో, నేను ఎమ్మిగనూరులో ఉన్నా, ఆడున్నా, ఈడున్నా, అసలుకు మీరు కొన్నా గాని తీసుకుపోయే దాని దగ్గర మీ దగ్గర డబ్బులు లేవు.
Sir J C Prabhakar Reddy sir high bath కర్తా sir, పాంచ్ మినిట్ సార్.
వాళ్ళు దాచిపెట్టుకుంటారు, ఇంకేం తెలిసింటుంది, దాచిపెట్టుకుంటారు.
క్యా కడతా आओ बोलो. आप आप ज्यादा बात करते, हम एमिगनूर में आदोन में बोल के हम आके बैठे आके बात करो, ठीक है नहीं? क्या सोच रहे? वहां आके मारते सब जने आके. आओ तुम आओ या को చెప్పరమ్మా. నా కొడుకుని ఏడున్నాడు, ఎవరిలో ఉన్నా అంట నా కొడుక.
పిలవండి మీ ఎడును, పిలవండి, ఇక్కడ పిలవండి మీ ఎడును.
రమ్మన్నాడు, రమ్మను. ఏడున్నా అంటాడు వాడు,
కనీసం స్పందన
వచ్చేయమను, వచ్చేదాకా కదలము ఎవరు మీడ,
ఈడున్నాడు, వాడు ఈడున్నాడు.
కనీస స్పందన లేకపోతే ఇంతమంది రైతులు ఇంత బాధపడతా అంటే కొన్ని వేల క్వింటాల పత్తిని ఓడిపోయింది ఇళ్లలో.
ఇట్లే కూర్చుంటాం మేము.
ఐదు రాయి సార్
వర్షాలు
కాయ కాయ కూర్చో, కాయ
రెండు రోజులైనా ఇట్లే కూర్చోగలము.
రెండు సంవత్సరాల పత్తి అట్లే ఉంది, మద్దతు కొదవగా ఉంది రైతులకి.
కెత్తది కెత్తది
ఆయన ఇటుకు వచ్చే వరకు ఎవరు కదలరు.
మాకు అడ్జస్ట్ చేయండి.
ఎవడున్నాడు రమ్మని, ఎవరినొకరు రమ్మన్నా.
ఎవరన్నా రమ్మనండి సార్, ఎవరన్నా రమ్మనండి సార్.
కాదయ్యా, ఇన్ని నూర్లా ఇది అయ్యే పనే.
ఒక్క పిడికెడుగా నమ్ముకోలేడు.
ఈ ప్రకారం అయితే అది ఏమి ఎన్ని క్వింటాలు? డెబ్బై వేల
ఒక ఎకరాకి నాలుగు క్వింటాలు మాత్రమే కొంటారంట.
నాలుగు క్వింటాలు మాత్రమే ఉంటారంట.
అదే లిమిట్ నాలుగు అంటే ఒక్కొక్కరికి ఎంత పండి ఉంటుంది?
అది కూడా రెండు హెక్టార్లకే
అన్ని లిమిటేనా?
నూరు క్వింటాలు రెండు వందల క్వింటాలు ఉంటుంది.
అంటే కళ్ళు ఏం లే, గడ్డి నీళ్లు తుడిసేదానికి ఇవన్నీ పెట్టినారు.
రెండు ఎకరా రెండు క్వింటాలు పద్దెనిమిది వాళ్ళు ఉండాలి, వాళ్ళకి నాలుగు క్వింటాలు వేసుకొని డబ్బులు ఇచ్చేటట్టుంటే చెప్పండి, చూపిస్తాం. పోయిన సంవత్సరం రెండు రెండు క్వింటాలు కూడా కాలే, అవి ఇస్తాము, లిస్టు తీసుకోండి.
ఇది అయ్యే పని కాదు.
దాని ప్రకారం మాకు నాలుగు క్వింటాల కింద లెక్క
నాలుగు క్వింటాలకు వద్దులే.
ఇవ్వాల్సిందే వాళ్ళు. వాళ్ళ కండిషన్ ప్రకారం, మీ కండిషన్ ప్రకారం ఇవ్వాలి మాకు.
అయినా మీ మీరేం చెప్తారు? ఏడు వేల ఏడు వేల ఇరవై కదా, మాకు వద్దు స్వామి.
ఎట్లా ఇవ్వకుంటే ఎకరాకి డెబ్బై కేజీలైనా పోయిన సంవత్సరం
ఏడు వేల ఇరవై ఏడు వేల ఇరవై కూడా వద్దు.
పోయిన సంవత్సరం ఎకరాకి డెబ్బై క్వింటాలు మేము చూపిస్తాం మా ఊర్లోనే.
ఏడు వేల ఇరవై మాకొద్దు.
అక్కడ అక్కడ పో, అక్కడ పో, అక్కడ పో.
ముప్పై ఎనిమిది రూపాయలు పెట్టి కేజీ పెరికిచ్చినాం.
పత్తి మీకు ఇస్తున్నాం.
రెండు సంవత్సరాలు అట్లా పెట్టుకున్నాము.
కనీసం ఐదు వేల రూపాయలతో పత్తి అమ్ముకుంటే కూడా వాళ్ళు డబ్బులు పడి చూసే పరిస్థితి లేదు.
రెండు సంవత్సరాల నుంచి బయట ఆరు బయట
మద్దతు
మొన్న
వేస్తున్నాము.
పోయిన సంవత్సరము ముప్పై ఎనిమిది రూపాయలు కేజీ పెట్టి పెరికిచ్చినాం.
ఏమయ్యా మీ అనంతపూర్ మీ అనంతపూర్ మార్కెటింగ్ యార్డ్ ఉన్నాడు కదా, ఏం పేరు ఆయన పేరు?
AD AD sir, AD Satyanarayana Chowdary.
AD ఏం పేరు? ఆ సత్యనారాయణ చౌదరి దగ్గర కూర్చొని ఎవరెవరు కూర్చున్నారు? ఎంపీ, మీ మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ హరి కూర్చొని ఏం చెప్పినారు?
మార్కెట్ చైర్మన్ హరి గారు
ఐదు రోజుల లోపల కొంటా ఉన్నారు. ఈ పొద్దున పదహైదు రోజులు.
ఏడు నెలలు మళ్ళీ ఈరోజు
మళ్ళీ ఈ పొద్దు ఏమంటున్నారు? మేము టెండర్ పిలిచినాము, ఈ పొద్దు ఓపెన్ చేస్తారంట. ఏం ఓపెన్ చేసేది? సరే ఓపెన్ చేసినారు. పత్తి ఎవరు కొంటారు, ఎలా కొంటారు? ఈ క్లాజులు అన్ని పెట్టినారు. ఈ క్లాజులే ఉంటే మీరు అవసరమే లేదు మాకు. ఈ క్లాజులే ఉంటే మాకు మీరు అవసరమే లేదు, మేమే అమ్ముకుంటాం.
అమ్ముకుంటారు ఎవరు అందుకోవాలి.
ఎవరైతే వాళ్ళు అమ్ముకుంటారు. అది అయిపోయా. అసలు అంటే ఇప్పుడు అర్థం ఏమైంది? మొదటి ఈసారి పండిన పంటే అమ్ముడు పోదు, రెండో పంట ఎట్లా? మేము అడిగేది, రిక్వెస్ట్ చేసేది మార్కెటింగ్ యార్డ్ వాళ్ళు ముందుకు కొనాలా. ఇది సీసీఐ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇది. సెంట్రల్ గవర్నమెంట్ కాదు కొనాల్సింది, ఏపీ గవర్నమెంట్ కొని మార్కెట్ యార్డ్ ద్వారా కొని మీరు డబ్బు చేసుకోండి. మీ గోడౌన్లో అవతల మీరు ఎట్లా కావాలంటే అట్లా అమ్ముకోండి.
ఇట్లానే అమ్ముకోండి మీకు బుద్ధి
ఈ ముందు ఏదో టెండర్ అంటే లారీ టెండర్, ఏం లారీ టెండర్ ఉంటే కదా. ఈ ప్రకారం అయితే ఒక్క కేజీ కూడా లేదు, ఒక్క పేజీ లేదు, ఒక్క కేజీ లేదు.
పోదు.
ఏంటి పోతారు మళ్ళీ మాకు అడ్డం వస్తే విలేకరులకు మీరే
ఇప్పుడు ఆరు బయట పెట్టుకున్నారు పత్తి అంతా. ఇప్పుడు మల్లెపల్లిలో ఒక మనిషిని
బయట
ఇప్పుడు కాలేదు, ఇప్పుడు ఇప్పుడు ఈ నిమిషంలో రాత్రి రాత్రి నూరు క్వింటాల పత్తి కలిపారు.
అంటించినారు, ఇప్పుడే కాలింది. ఆ నూరు క్వింటాల పత్తి కాలిపోయింది.
వాడేం కావాలో
మందు తాగి చావాలా, ఏం ఉండాల్సిన పని లేదు.
దానికి ఇన్సూరెన్స్ లేదు, ఏం లేదు. కనీసం ఇన్సూరెన్స్ చేసింటే మీరు పత్తి కన్నా చేస్తాంటారు దానికి దీనికి పంటలకు ఏదైనా ఉండి మీ ఇంటిగా వచ్చి ఇక్కడ సూసైడ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు.
పత్తి ఆ.
కొనన్నా కొనండి, మందు బాటిల్ తెచ్చేయండి.
అంతే, రెండే.
మీరే మందు బాటిల్ తెచ్చేయండి.
కూర్చోండి అందరూ.
కూర్చో.
అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి.
కాదు, ఇట్లా తిరిగింటే బాగుంటుంది. కాదు, ఇట్లా తిరిగింటే బాగుంటుంది. ఆఫీస్ ముందర.
పత్తి రైతులను, పత్తి రైతులను, పత్తి రైతులని, పత్తి రైతులను, రైతులను వెంటనే, పత్తి రైతులను వెంటనే, పత్తి రైతులను వెంటనే.
పండించిన పంటకు, పండించిన పంటను.
కానీ ఇవన్నీ ఉండాల అయ్యా. ఇవన్నీ ఉన్నాయంటే గవర్నమెంట్ ఏం కొనాల్సిన పని లేదు, గవర్నమెంట్ కొనాల్సిన పని లేదు. రైతు ఎక్కడైనా అమ్ముకోవచ్చు. ఈ ప్రకారం అయితే ఈ సంవత్సరం పండిన పంటనే కొనరు వీళ్ళు. ఇంకా లాస్ట్ ఇయర్ది కూడా అంతా అట్లే ఉంది. ఏమైపోయింది, వర్షాలు పడక పత్తి కూడా సరైన పరిస్థితిలో లేదు, కాలువ నీళ్లు కూడా రాలే. మా ఎమ్మెల్యే కాలువ నీళ్ళన్నీ ఆయన ఇసుక తోలుకొని దాన్ని పూడ్చేదానికి అట్లా పంపించినాడు, పెన్నా నది లేక తరలించినాడు. మిరప అట్లయిపోయింది, ఇది అట్లయిపోయింది. కాబట్టి ఈరోజు పొద్దున్నే ఎనిమిది ఎనిమిది లక్షల పంట కాలిపోయింది ఈరోజు పెద్ద వడుగురులో. చాలా మంది ఎట్లున్నారంటే ఇక రేపో మనాడు విషం తాగే పరిస్థితి వచ్చింది. కాబట్టి మేము అడిగేది ఒకటే, సిసిఐ కొనదు. సిసిఐ వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ కొందు. వెంటనే ఏం చేయాలంటే ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ కలుసుకొని ఏపీ గవర్నమెంట్ కొనాల మొత్తం పత్తిని. ఒక మంచి రేట్ ఇచ్చి ఏపీ గవర్నమెంట్ కొని మార్కెట్ యార్డ్ లో పెట్టుకొని ఫ్యూచర్ లో వాళ్ళు అమ్ముకోవచ్చు. ఎందుకంటే తెలంగాణలో ఒడ్లు వర్షాలు వచ్చి మొలకలు ఎత్తితే కూడా గవర్నమెంట్ కొనింది. ఈ ప్రకారం అయితే ఒక కేజీ కూడా అమ్ముడు పోదు. ఇది చూస్తుంటే రైతులకి ఊరికి కంటి తుడుపు. నేను కోరేది ఒకటే, పోయిన సంవత్సరం ఉంది, ఈ సంవత్సరం ఉంది, ఒక మద్దతు ధర. మాకు ఏడు వేల ఇరవై వద్దు, ఏడు వేల ఇరవై వద్దు, మంచి ఒక ధర ఇస్తే రైతాంగం బాగుంటది. అసలు చాలా మంది ఆరు బయట పనుకుంటున్నారు, ఎందుకంటే మొత్తం పత్తి ఇంట్లో పెట్టుకొని అసలు కొన్నిసార్లు అయితే బయటికి పడేసినారు చేత కాక. అందుకని మేము రిక్వెస్ట్ చేసేది ఏమంటే ఎమ్మెల్యేలు ఎంపీలు ఏదో ఒక ధర పలికేయండి సీఎం గారితో. ఈరోజు ఎట్లా అనంతపురంకి వస్తున్నాడు, మరి ఆయనకు చెప్పి మీరు ఏమైనా చేస్తే రైతాంగం బతుకుతాది, లేదంటే అసలు భయమవుతుంది. నేను తిరుగుతున్న పల్లెలో అందరూ ఒక మూడుకు వచ్చినారు, ఇది అమ్ముడు పోదు, మేమేం చేయాలా అని చాలా నిరుత్సాహంగా ఉన్నారు. కాబట్టి నేను కోరేది ఏమంటే సీఎం గారిని ఒకటే కోరుతున్నా, ఏదో ఈసారి ఈ పత్తి అంతా కొని మీ గోడౌన్లో పెట్టుకొని ఏమంటారు, మళ్ళీ అది ఏమి నాలుగు క్వింటాలకు ఉంటారంట. అరే ఇది ఎక్కడ అన్ని అన్ని వాళ్ళు చెప్పినట్లే ఈ ప్రకారం ఉంటేనే కొంటారంట. పది క్వింటాలు ఇరవై క్వింటాలు ఉండే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పద్ధతి ఏమిటి, అంతా కొనండి, మేము ఏడు వేల ఇరవై అడగడంలే, ఏదో ఒక రేట్ పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరం అయితే కొని బయటికి వేస్తే సరే, లేదంటే వర్షాలు లేవు, ఏం లేవు, పనులు లేవు, రైతాంగం చాలా దుస్థితిలో ఉంది. కాబట్టి ఈరోజు వాళ్ళ కోసం మేము సపోర్టుగా ఈడొచ్చి కూర్చున్నాం. కనీసం ఈడ సీసీఐ మనిషి కూడా లేడు. ఆయన ఎవరో నార్త్ ఇండియన్ ఆయనకు హిందీ ఒకటే వస్తుంది. నేను ఎప్పుడు ఫోన్ చేసినా కానీ మా ఆదోని మేము ఆదోని మేము ఇప్పుడు కూడా అంటున్నాడు, నేను ఆదోనిలో ఉన్నాను అని. మరి ఈడెందుకు ఆఫీస్ ఓపెన్ చేసినారు? క్లోజ్ చేయండి ఆఫీస్ని. క్లర్క్ లేడు, పీ వన్ లేడు, ఎవడు జవాబు చెప్పేవాడే లేడు మాకు సీసీఐ వాళ్ళు. అందుకే ఇక్కడ మార్కెటింగ్ యార్డ్ ముందర వచ్చి కూర్చున్నాం. వాళ్ళు ఏం చేయరు, వాళ్ళు కొనాల, సీసీఐ కొందు. మా ఒకటే మార్కెటింగ్ యార్డులు కొనాల్సిందే. త్రూ గవర్నమెంట్ మార్కెటింగ్ యార్డ్కి పర్మిషన్ ఇచ్చే కొంటే సరిపోతుంది. లేకపోతే చాలా మంది రైతాంగము సూసైడ్ చేసుకుంటారు. అది పరిస్థితి. రైట్. ఏడు వేల ఇరవై అంట, ఏడు వేల ఇరవై పెట్టి ఇన్ని క్లాసులు పెట్టారు.
కండిషన్స్ లేకుండా పత్తి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాల.
కండిషన్స్ లేకోకుండా మంచి పత్తికి ఒక రేట్ ఇచ్చి, చెడ్డ పత్తికి ఇంకో రేట్ ఇచ్చి ఏదో ఒకటి ఆదుకోమని చెప్తున్నాం. మేము కండిషన్ కి ఇంత కొనాలని చెప్పడంలే. ఈ క్లాసులన్నీ తీసేసి ఒకవేళ చెడ్డ చెడ్డ పత్తి ఉంటే దానికి తగినట్లు ఇవ్వండి. రెండు రెండు సంవత్సరాల పత్తి ఉంది, ఎక్కడ చూసినా ఈ మొదటి సంవత్సరం అట్లే ఉంది. ఈ క్లాసుల ప్రకారం ఒక్క కేజీ కూడా అమ్ముడుపోదు. క్వింటాలుండి మేమేమి ఈ సంవత్సరం రైతుకు మేము ఎక్కువ ఇమ్మంటాంలే, దానికి తగ్గట్టు ఇవ్వండి. రెండో సంవత్సరానికి కూడా తగ్గట్టు ఇవ్వండి. ఎందుకంటే నల్లగా ఏంటది ఇంకో ఏంటది కాబట్టి మేము గవర్నమెంట్ కూడా ఏడు వేల ఇరవైతో కొనమని చెప్పడంలే. అయ్యా ఒక్కో ప్రైస్, ఫస్ట్ ఇయర్ దానికి ఒక ప్రైజ్, రెండో సంవత్సరం ఒక ప్రైజ్. ఎందుకంటే నల్లగా గిల్లగా అయింటది కరెక్టే, మేమేం వద్దండం లేదే. మేము అందరికీ ఏడు వేలు ఇమ్మంటానమ్మా లేదయ్యా. వాళ్ళకు ఏదో బయట పడేటట్టుగా ఖర్చులు ఇవన్నీ పెట్టినారు, దాని బయట వడ్డీలు ఉంటాయి, దానికి కనీసం రొంతాన్ని ఎక్కువ వస్తే చాలు. అంతేగాని మేము అన్యాయంగా ఎనిమిది వేలకు కొను ఏడు వేలకు కొను అన్నంలా అంతా కొనండి. వీళ్ళ ప్రకారం అయితే ఒక కేజీ కూడా లేదు. తెల్లగా ఉండాలంటే లాంగ్ టేబుల్ ఉండాలంటే దొరకదు. ఎన్ని క్లాసులు పెట్టినట్టు ఏమి రాసినాడు ఇక్కడ? కనీస మద్దతు ఈ దిగువత ఈ దిగువ నాణ్యత ప్రమాణం పాటించి మద్దతు ధర పొందగలరు. ఏం రాసినాడు? ఈ ప్రకారం ఇన్ని కలాదులు అయితే అదే చెప్పండి దయచేసి. మేము మీరు అన్యాయంగా కొనమని చెప్పడంలే. దయచేసి మొదటి సంవత్సరానికి ఒక రేటు, రెండో సంవత్సరానికి ఒక రేటు ఇవ్వండి అని చెప్తాను. లేని పక్షంలో ఏడిపోలే ఇప్పుడు రైతు చెప్పండి. ఇన్ని పెడితే ఎట్లా? మేము అన్యాయంగా చెప్పి అద్దె కొనుక్కోమని చెప్తే పర్వాలేదు, అన్యాయం న్యాయంగానే కొనండి, మద్దతు ధర ఇవ్వండి. పోయిన సంవత్సరానికి ఏమిస్తారు, ఈ సంవత్సరంలో ఏమిస్తారు?